ప్రకాశం జిల్లా darsi నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను పటిష్టం చేయడం కోసం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని పలు సమస్యలను, అభివృద్ధి కార్యక్రమాల పురోగతిని, నిధుల మంజూరు అవసరాలను, దేవాలయాల అభివృద్ధి, మౌలిక సదుపాయాల ఏర్పాట్ల అంశాలను ఆమె వివరిస్తూ సంబంధిత సహకారాన్ని కోరారు. గత ycp పాలనలో అసంపూర్తిగా వదిలేసిన ప్రాజెక్టులు, ప్రజల వద్ద విరాళాలు వసూలు చేసి నిర్మించని darsi టీటీ కళ్యాణ మండపం పనులు ఇప్పుడు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో తిరిగి ప్రారంభించబడ్డాయని వివరించారు. నియోజకవర్గంలోని గ్రామాల రోడ్లు, డ్రైనేజీ, మౌలిక సదుపాయాల ఏర్పాట్లు, అలాగే darsi నగర పంచాయతీని గ్రేడ్ టూ మున్సిపాలిటీగా అప్డేట్ చేయడం ద్వారా దాదాపు ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టబడ్డాయని ఆమె వివరించారు. darsi పట్టణంలో డిగ్రీ కాలేజ్ నిర్మాణం కోసం అవసరమైన నిధులను ఇప్పటికే ముఖ్యమంత్రికి ఆమోదం కోసం వినతి పత్రం ఇచ్చామని లక్ష్మి పేర్కొన్నారు. తాజాగా వచ్చిన తుఫాన్ కారణంగా పొగాకు, పత్తి, వరి, కూరగాయలు, పండ్ల తోటల పంటలు నష్టపోయాయని, ప్రతి రైతుకు నష్టపరిహారం అందించడానికి ప్రభుత్వ సహకారం కోరారు. అదేవిధంగా డేవరంల గ్రామంలోని పేద రైతుల భూమి పట్టాలు మంజూరు చేయాలని, మండల అసైన్మెంట్ కమిటీ ద్వారా లబ్ధిదారులను ఎంపిక చేయాలని మంత్రికి వివరించారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమస్యలను సానుకూలంగా విన్నారని, తక్షణమే సంబంధిత అధికారులతో పరిష్కారం చేసేందుకు చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారని లక్ష్మి పేర్కొన్నారు. ఈ సమావేశంలో బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, పిడతల నెమలయ్య, మోడీ ఆంజనేయులు, పుల్లల చెరువు సత్యనారాయణ, మానం రమేష్, సోమేపల్లి శ్రీనివాసరావు, మారం శ్రీనివాసరెడ్డి, బిజ్జం సుబ్బారెడ్డి, నూగలపాటి శివ, కోటేశ్వరరావు, సానె సుబ్బయ్య, గుర్రం బాలకృష్ణ, మానం గాలయ్య తదితర tdp నేతలు పాల్గొన్నారు.